విలువలతో కూడిన విద్యతోనే ఉపాధి అవకాశాలు కార్యక్రమంలో మాట్లాడుతున్న మంత్రి కొలుసు పార్థసారథి. వేదికపై మంత్రి కొల్లు రవీంద్ర, ఎమ్మెల్యేలు సోమిరెడ్డి, పాషిం ప్రముఖులు.
గూడూరు అర్బన్ విలువలతో కూడిన విద్య అందిస్తూ ఉండడంతో ఆదిశంకర విద్యా సంస్థల విద్యార్థులు పలు రంగాల్లో రాణిస్తున్నారని మంత్రులు కొలుసు పార్థసారథి, కొల్లు రవీంద్ర అన్నారు. శుక్రవారం కళాశాలలో విద్యా సంస్థల సిల్వర్ జూబ్లీ వేడుకలు విద్యా సంస్థల చైర్మన్ వంకి పెంచలయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో విద్యార్థులకు నైపుణ్యంతో కూడిన విద్యను అందించడం అభినందనీయమన్నారు. మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ సాంకేతిక పరిజ్ఞానాన్ని విద్యార్థులు అందిపుచ్చుకొని దేశం గర్వించదగ్గ ఇంజనీర్లుగా ఎదగాలన్నారు. అనంతరం విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు, జబర్దస్త్ టీం నాటికలు, వందేమాతరం శ్రీనివాస్ గేయాలు ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో తమిళనాడు మంత్రి రాజ కన్నప్పన్, మాజీ మంత్రి పరసారత్నం, విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ వంకి పెంచలయ్య, వంకి ప్రసూన, వంకి అరవింద, వంకి అనుష, వంకి ఐశ్వర్య, రాజు మురుగదాస్, రామయ్య తదితరులు పాల్గొన్నారు. శ్రీనివాస కళ్యాణం నాటిక ప్రదర్శన జరిగింది.
To this wonderful event. కొంచెం భయంగా ఉంది నాకు, ఎందుకు తెలుసా? మళ్ళా హడావిడిలో ఇరుక్కుపోయాను అనుకో, పైకి రావడానికి చాలా చాలా చైర్స్ ఖాళీ ఉన్నాయి. ప్లీజ్ హ్యాపీగా కూర్చొని ఈ ప్రోగ్రామ్ అందరినీ ఎంజాయ్ చేయొచ్చు. ప్లీజ్ అండి, please play the track thirty అండి.
గీతాంజలి.
Hard work, dedication, integrity of.
కూతురు విభు పేరు గుచ్చ సిగ్గు.
Education to students from middle and lower industries. He traveled widely, pursuing new lands, people and ideas. He moves heaven and earth to provide young. చేస్తున్నాం. Next B J P Telangana state executive Shri Andela Sriramulu Yadav గారిని కూడా వేదిక మీద జాయిన్
మంగళం.
మనం భావోద్వేగాలను మరియు సామాజిక సంబంధాలను అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. మెరుగైన భవిష్యత్తుకు పునాది విద్య. పంతొమ్మిది వందల ఎనభై.
అండ్ విచ్చేసినటువంటి పార్థసారథి గారికి హార్టియెస్ట్ welcome. So ఇవాళ ఇలాంటి గొప్ప సెలబ్రేషన్స్ లో భాగమయ్యారు భాగమయ్యాము.
కూతురు పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు.
Has carved out a unique proportions, backed by a brilliant academic record and top qualifications. His unflinching commitment to the cause of education.
దీకపు కూటమి పెనగటి చెమటల పంకపు పూటల పరిమళము వెంకటపతిపై వెలదులు నించేరు తంకుమదమ్ముల జాజర జగడపు తనపుల జాజర సగినల మంచపు జాజర జగడపు తనపుల జాజర సగినల మంచపు జాజర.
అండ్ అలానే శిల్పి ప్రసాద్ గారిని కూడా వేదిక మీద జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అండ్ శ్రీరాములు యాదవ్ గారిని కూడా వేదిక మీద జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. B J P leader from Telangana. ఉన్నా మైక్
మీరే తీసుకున్నారు.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మొట్టమొదటిగా పెంచలే గారికి, మీ అందరి ముఖ్య అతిథులుగా విచ్చేసిన సీనియర్ మంత్రివర్యులు తమిళనాడు గవర్నమెంట్ శ్రీ కన్నప్పన్ గారికి, నా సహచరులు సోదరులు ఎక్సైజ్ మినిస్టర్ కొల్లు రవీంద్ర గారికి, పెద్దలు చంద్రమోహన్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలకు.
కాలేజీల్ని, ఎందుకంటే చాలామంది పక్క రాష్ట్రాలకు వెళ్ళి చెన్నైకో బెంగళూరుకో వెళ్ళినటువంటి సందర్భంలో, కాలేజీలు ఇక్కడ లేనటువంటి సందర్భంలో ఇంజనీరింగ్ కాలేజీలకి ప్రోత్సహించింది చంద్రబాబు నాయుడు గారిని ఖచ్చితంగా మనం చెప్పొచ్చు. అలాగే ఆనాడు పరసారత్నం గారు మరి ఎడ్యుకేషన్ మినిస్టర్గా కూడా వారు ఉన్నారు. ఆ టైంలోనే ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఇంజనీరింగ్ కానీ మెడికల్ కాలేజెస్ ఏర్పాటు చేయడంలో ఆనాడు ప్రభుత్వం కృషి చేసింది. దానివల్లే ఇవాళ ప్రపంచవ్యాప్తంగా మన తెలుగు వాళ్ళు చాలా ప్రాంతాల్లో వెళ్ళి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఐటీని మరి ప్రమోట్ చేయడం వల్ల ఇవాళ ఏ దేశంలో ఏ రాష్ట్రానికి వెళ్ళినా మన తెలుగు బిడ్డలు ఉన్నారంటే దానికి కారణం మటుకు చంద్రబాబు నాయుడు గారిని ఖచ్చితంగా మనం చెప్పవచ్చు. ఇవాళ మనం తెలుగు వాళ్ళలో చాలా తెలివితేటలు కానీ మరి చొరవ కానీ ఎక్కువ ఉంటుంది. ఆ అవకాశాన్ని ఇవాళ మన స్కిల్స్ కూడా పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, మన ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు కానీ ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో స్కిల్ సెన్సస్ చేస్తూ రాబోయే కాలంలో ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాలనే ఏకైక లక్ష్యంతో ఇవాళ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నా. దానిలో భాగంగానే ఇవాళ అనేక పరిశ్రమలు వస్తా ఉన్నాయి. మొన్ననే ప్రధానమంత్రి గారు వచ్చారు విశాఖపట్నం వచ్చి దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకి మరి శంకుస్థాపన ప్రారంభోత్సవ కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఇక్కడే క్రిస్ సిటీ అనే ఒక కొత్త ప్రాంతాన్ని కూడా ఏర్పాటు చేయాలని, ఇవాళ హైడ్రోజన్ గ్రీన్ హైడ్రోజన్ని ఆంధ్ర రాష్ట్రం ఒక వేదిక చేయాలని, అదేవిధంగా ఏఐలో తెలుగు వారిని ముందు నడిపించాలని ఇవాళ ప్రభుత్వం ఒక మంచి కార్యక్రమాలతో ముందుకెళ్తా ఉంది. ఇవాళ అందుకనే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇప్పుడు పీ ఫోర్ ప్రోగ్రామ్ తీసుకున్నారు. ఈ పీ ఫోర్ ప్రోగ్రామ్ అంటే బంగారు కుటుంబం మార్గదర్శనం. ఇవాళ అట్టడుగు వర్గాలు చాలా ఉన్నాయి.
వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా చేయాలనే లక్ష్యంతోనే వాళ్ళ ప్రభుత్వం ఈ కొత్త కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్ననే ఉగాది రోజు మంచి రోజు అని చెప్పి శ్రీకారం చుట్టారు. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో భాగంగా ఇవాళ ప్రభుత్వం ప్రతి గ్రామంలో ఉన్నటువంటి పేదవాళ్ళని ఐడెంటిఫై చేయటం, కొంతమంది ఆ ప్రాంతం నుంచి వెళ్ళి వెల్ సెటిల్ అయినటువంటి వాళ్ళు వచ్చి తిరిగి వాళ్ళని ప్రోత్సహించి పేదరికం లేనటువంటి ఆంధ్ర రాష్ట్రం నిర్మాణం చేయాలన్నదే ప్రభుత్వ లక్ష్యంగా ఇవాళ పనిచేస్తా ఉన్నాం. మరి రాబోయే ఐదు సంవత్సరాలు మనకు స్వర్ణయుగంగా మార్చుకుందాం. దానిలో భాగంగానే పోలవరం బనకచర్ల ప్రోగ్రాం కానీ, ఇవాళ నదుల అనుసంధానం కానీ, ఇవాళ అన్ని కార్యక్రమాలతో కూడా ప్రభుత్వం ఒక మంచి లక్ష్యాలతో వెళ్తుంది. దానికి మరి మొట్టమొదట పునాది వేసినటువంటి కాలేజ్ అనేది.
For Excise and the Mines Affairs, and Guru Parthasarathi Garu, Honorable Minister for Housing for Andhra Pradesh, and also former ministers and also M L As in the dais, and also my esteemed faculty members, honored guests, proud alumni and my students. It is me, it gives me great joy to chief guest of the Chief Jubilee of the celebration of the Adi Shankara Engineering College. Before I go on to this, uh, my speech, I will not uh, touch your pro-, uh, pro-, promise that I will speak only to five to ten minutes. That's all. I am not going to interfere in the in your enjoyment. Let me, first of all, the, the chairman of the this college, Adi Shankara Group, I want uh, his fathers and mother, Adi Seshan, Adi Seshan and Sankaramma, this Adi Shankara Group of Institutions. He has, he has given so many education to the people, to everyone. They, whether they are poor or they are rich, they are not, he is not bothered.
ఇంకా మా స్నేహితుడు, మా వెల్విషర్ అంకి పెంచలయ్య గారు, వాళ్ళ కుటుంబం, ఇక్కడికి వచ్చిన వాళ్ళ స్టాఫ్, విద్యార్థులు, శ్రేయోభిలాషులు అందరికీ హృదయపూర్వక నమస్కారం. అంకి పెంచలయ్య గారు టీడీపీ టైంలోనే చంద్రబాబు నాయుడు ఏమంటానంటే, నాకు పెంచలయ్య గారు మా శ్రేయోభిలాషి, మా స్నేహితుడు, వెల్విషర్. లాస్ట్ గవర్నమెంట్, పోయిన ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు జైల్లో పెట్టారు. కారణం ఏంటో తెలుసా? ఆయన చేసిన తప్పు స్కిల్ డెవలప్మెంట్ నలభై మూడు సెంటర్స్ లక్షల మంది స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇవ్వడం తప్పు. దానికి ఆయన్ని జైల్లో పెడితే ఆ రోజు నన్ను అలీపురంలో హౌస్ అరెస్ట్ చేశారు. విజయవాడకి నెక్స్ట్ డే వెళ్ళిపోయినాము, అక్కడ పోలీస్ స్టేషన్లో పెట్టారు. నెక్స్ట్ డే పూణేకి వెళ్ళిపోయినాము. Design tech Vikas Khanvelkar M D C M D ఆయనకి కలిసాం. ఏందయ్యా నీ ద్వారా ఫార్టీ త్రీ ఇన్స్టిట్యూషన్స్ కి నువ్వే ఎక్విప్మెంట్ సప్లై చేసావు, మా నాయకుడిని తీసుకుపోయి జైల్లో పెట్టారంటే ఆయన చెప్పింది వింటే హృదయ విదారకం. సార్, చంద్రబాబు తప్పు చేశాడని చెప్పన్నారు, నేను చెప్పలేదు, జైల్లో పెట్టారు. మళ్ళీ ఇంకొక ఎంపీ వచ్చాడు, ఇప్పుడు ఆయన మొన్ననే రాజీనామా చేశాడు, వచ్చి కూర్చున్నాడు. ఇప్పుడైనా చంద్రబాబు పేరు చెప్పి మళ్ళీ జైలుకి పంపిస్తా ఉన్నారు. నేను చెప్పను, ఆయన మంచి చేశాడు. గుజరాత్ లో, రాజస్థాన్ లో, ఇంకెక్కడో మధ్యప్రదేశ్ లో ఆ రాష్ట్రాల కంటే తక్కువ రేటుకి మేము ఎక్విప్మెంట్ సప్లై చేశాము, ఎందుకని ఆయన నేను తప్పు చేశానని చెప్పాలా అన్నాను. మళ్ళీ రెండోసారి జైలుకి పంపించాడు. ఇటువంటి పరిస్థితుల్లో మేము ఉన్నాం సార్ అంటే అన్ని రికార్డ్ చేయించి ఒక జర్నలిస్ట్ని పిలిపించి అది అమరావతికి పంపిస్తే పక్క రోజు బ్లాస్ట్ అయింది. Electronic media, print media. Midnight హైదరాబాద్కి చేరాము, నెక్స్ట్ డే రాజమండ్రికి పోయినాం, అక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాం, నెక్స్ట్ డే ఇక్కడికి వచ్చాం. పంగిపెంచల గారికి ఫోన్ చేశాం, మీ skill development centre one of the best centre ఈ నలభై మూడులో, దాన్ని మేము విజిట్ చేయాలని. పాపం ఆయనకి మార్నింగ్ వైసీపీ మంత్రి నుంచి ఫోన్ వచ్చింది, వాళ్ళు నెట్ అలో చేస్తారు. అయినా ఏం చెప్తున్నాడో ఏంటో. నేను రామనారాయణ గారు, జిల్లాలో ఉండే ముఖ్య నాయకులు అందరూ వచ్చేసి ఇక్కడ ఇరవై రెండు కోట్ల రూపాయలు పెట్టి ఎక్విప్మెంట్ పంపించారు స్కిల్ డెవలప్మెంట్ గవర్నమెంట్ తరఫున. తొమ్మిది వేల చిల్లర మంది ఇక్కడ ట్రైనింగ్ అయినారు, దాదాపు నైన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. అది మేము జీవితంలో మర్చిపోలేం. బ్లాస్ట్ అయింది ఆంధ్రాలో. ఆ ఎక్విప్మెంట్ మేము విజిట్ చేయటం, ఇక్కడ ఉండే ప్రొఫెసర్స్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వటం, అది ఏ విధంగా ఉపయోగపడుతుంది భావితరాలకి అని చెప్పేసి వాళ్ళు ప్రజెంటేషన్ ఇవ్వటం, అదంతా మీడియాలో.
గాలిపటం పై పైకి పోయే కొద్దీ ఎంతో సుందరత ఉంటుంది, ఎంతో పరిణతి వస్తుంది. అలాగే ఆదిశంకర కాలేజీలు ఎంతో పరిణతి సాధించి ఆదిశంకర కాలేజీలంటే విద్యా మూలాలుగా భాసిల్లుతున్నాయి. ప్రతి సంవత్సరం ఐశ్వర్య ఎడ్యుకేషనల్ సొసైటీ లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ప్రయోగశాలల్లో కొత్త కొత్త పరికరాలను కొనుగోలు చేయడం విశేషమని చెప్పాలి. అందుకే ఇండియా టుడే పత్రిక నిర్వహించిన ఒక సర్వేలో ఆంధ్రదేశంలో ఉత్తమ రకానికి చెందిన ఇంజనీరింగ్ కళాశాలలో ఆదిశంకర కాలేజీలు ఉత్తమమని నొక్కి చెప్పాయి. పారదర్శకతతో పరిణతి సాధించాయి ఆదిశంకర కాలేజీ.
అటువంటి మన రాష్ట్ర మంత్రివర్యులు గూడూరు నియోజకవర్గానికి జూనియర్ కోటలో జూనియర్ కాలేజీ, అలాగే హాస్టల్ అప్పుడు మంత్రిగా ఉన్నటువంటి మా పెద్దలు మా రవీంద్రనాథ్ గారి పుణ్యం అని చెప్పి నేను ధైర్యంగా చెప్తున్నా. ఎవరు ఇన్ని సంవత్సరాలు మాకు ఎవరు చేయలేదన్నా. ఆ రోజు మీరు మంత్రిగా ఉన్నారు, మాకు ఆ రోజు ఒక మంచి మంచి కాలేజీ ఇచ్చారు మాకు కోటలో. మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే వేదిక పెద్దలు మా తమిళనాడు మంత్రివర్యులు కన్నప్ప గారికి, అలాగే మా నాయకులు పెద్దలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, అలాగే పెద్దలు ఈ యొక్క కళాశాల వ్యవస్థాపకులు వంగి పెంచలయ్య గారికి, అలాగే మా అన్న పరస వెంకటరత్నం గారికి, అలాగే మీ పాదం మీద పుట్టుపత్తని చెల్లెమ్మ అనేటువంటి పాటని బ్రహ్మాండంగా పాడి, అలాగే కదులుదాము రండి మనం జన్మభూమికి అనేటువంటి పాటను కూడా బ్రహ్మాండంగా పాడినటువంటి మా గాయకులు పెద్దలు అన్నకి, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, అలాగే విద్యార్థిని విద్యార్థులకు, అలాగే వంగి పెంచలయ్య గారి కుటుంబ సభ్యులకు, వాళ్ళ అల్లుడు గారికి అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. స్టాఫ్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
Thank you, Sunil Kumar garu.
ఒక మంచి అందరికి ఫస్ట్ టైం కూడా ఎంతో ఇక్కడ మాకు పేద పేద విద్యార్థికి సహాయం చేసిన దాంట్లో వంగి పెంచలయ్య గారికి అన్ని రిక్వెస్ట్ చేసి చాలా సహాయం చేసినటువంటి వ్యక్తి. ఇప్పుడే మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, వంగి పెంచలయ్య గారి అంత ధైర్యశాలి నాకు తెలిసి పోయిన గవర్నమెంట్ లో ఎవరు ఉండరు. నలభై మూడు ఇన్స్టిట్యూషన్లు పెడితే స్కిల్ డెవలప్మెంట్ కింద అన్ని మూసేశారు చంద్రబాబు నాయుడు గారిని ఆపేసిన తర్వాత. ఒక్కరు కూడా మా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని రంపిలా. మేము పోతే మూతలు వేసారు కాలేజీలకి.
కానీ మా వంకి పెంచలయ్య గారు గూడూరులో ఉన్నటువంటి ఈ స్కిల్ డెవలప్మెంట్ సంబంధించినటువంటి వాళ్ళ నాన్నగారు అమ్మగారి పేరు మీద కట్టించినటువంటి దాన్ని ఆ రోజు ఓపెన్ చేయించి పెద్దలు రామనారాయణ రెడ్డి గారు, మా చంద్రమోహన్ అన్న, అందరం మేము వచ్చి ఇక్కడ దాదాపు తొమ్మిది వేల ఎనిమిది వందల మంది ఇక్కడ ట్రైనింగ్ అయ్యి మిగతా దగ్గర ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, పనిచేస్తున్న వాళ్ళు అన్నీ కూడా ధైర్యంగా చెప్పాం. బ్రహ్మాండంగా స్టేట్ లెవెల్లో గూడూరు ఆదిశంకర కాలేజీ ఆ రోజు బ్రహ్మాండంగా ఫేమస్ గా ఆ రోజు వెలిగాడు అన్న. ఎన్నో బెదిరింపులు వచ్చాయి, బెదిరింపు కాల్స్ వచ్చాయి. ఏమయ్యా నువ్వు అంత ధైర్యంగా చూపిస్తున్నావు అంటే ఏం చెప్పుకున్నాడో మాకేం తెలియదు. కానీ ఆ రోజు నమస్కారం అన్న. అందుకని మీరంటే మాకు రెట్టింపు అభిమానం, ఇంకేం లే. ఎందుకంటే మా గూడూరులో ఉండి మా నాయకుడు జైల్లో ఉన్నప్పుడు మీరు ధైర్యంగా ఆయన చేసినటువంటి మంచి పనుల్ని గూడూరులో చేసిన మంచి పనులు చూపించారంటే నేను నిజంగా మీ ధైర్యానికి హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తున్నానన్నా. అట్లాగే సాంస్కృతిక కార్యక్రమాలు చేసినటువంటి పిల్లలు బ్రహ్మాండంగా శ్రీనివాస కళ్యాణం బ్రహ్మాండంగా వేశారు. సినిమాలో కన్నా చూడక చక్కగా ఉన్నటువంటి చెప్పి నేను తెలియజేస్తున్నా. బ్రహ్మ సినిమా అంటే టేక్స్ పది పదిహేను టేక్స్ ఇస్తుంటారు ఒక్కొక్క హీరో హీరోయిన్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు. కానీ ఇక్కడ వాళ్ళు ఏం లేకుండా బ్రహ్మాండంగా అందరినీ అందించినందుకు ఆ బిడ్డలకి మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ, అలాగే ఇప్పుడే పెద్దలు రవీంద్రనాథ్ గారు చెప్పారు, మీరందరూ కూడా బాగా చదువుకొని మా గూడూరుకి మంచి పేరు తేవాలని చెప్పి ఇక్కడ చదివిన బిడ్డలు చాలా మంచి మంచి ఉద్యోగాల్లో సెటిల్ అయినారు. ఆదిశంకర కాలేజీ, నారాయణ కాలేజీ రెండు కాలేజీలు మా యొక్క గూడూరుకి మంచి పేరు తెచ్చేటువంటి కాలేజీలు. ఎందుకంటే ఆ కాలేజీలు మాకు ఉండడం మా అదృష్టం, మా గూడూరు ప్రజల అదృష్టం. కాబట్టి ఆదిశంకర కాలేజీ మా గూడూరులో పెట్టినందుకు ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా అందరూ కూడా బాగా చదువుకొని మీరు గూడూరికి మంచి పేరు తేవాలా, మీ తల్లిదండ్రులు కూడా మంచి పేరు తేవాలా, మీరందరూ కూడా భవిష్యత్తులో స్థిరపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించి బ్రహ్మాండంగా రిసీవ్ చేసుకున్నటువంటి మా ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా పాదాభివందనం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.